నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలకు ముఖ్య గమనిక. వివరాలేకి వెళితే, ఆపదలో ఉన్నప్పుడు డయల్ వన్ వన్ టూ నూట పన్నెండు సేవలను సద్వినియోగం చేసుకోవాలని కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు సూచించారు. డయల్ వన్ వన్ టూతో కలిగే ప్రయోజనాలను ఆయన వివరించారు. పోలీసు సహాయ నెంబర్ నూట పన్నెండును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు గొడవలు, కుటుంబ తగాదాలు, బహిరంగ ప్రదేశాలలో మద్యపానం, అనుమానాస్పద వ్యక్తుల కదలికలు తదితర వివరాలను నూట పన్నెండుకు ఫోన్ చేసి తెలియజేయాలన్నారు. నూట పన్నెండుకు ఫోన్ చేస్తే వెంటనే బ్లూ కోట్స్ రక్షక్ పోలీసులు మూడు నుంచి పది నిమిషాల వ్యవధిలో సంఘటనా స్థలానికి చేరుకొని సమస్య తెలుసుకొని తగిన చర్యలు తీసుకుంటారని పేర్కొన్నారు. జిల్లా ప్రజలు గతంలో పోలీసు హెల్ప్ లైన్ నెంబర్గా వంద ఉండేది, వన్ డబల్ జీరో ఉండేది. దాని స్థానంలో ప్రస్తుతం నూట పన్నెండు నెంబర్ను ప్రభుత్వం మార్చినట్లు తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కడప జిల్లాలోని ప్రజలు ఎల్హెచ్ఎంఎస్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వారి నివాసాలకు రక్షణ కల్పించేలా పోలీసులకు సహకరించాలని సూచించారు. ఇంటికి తాళం వేసి ఇతర ప్రాంతాలకు ఊర్లకు వెళ్ళినప్పుడు ఇతర ప్రాంతాలకు ఊర్లకు వెళ్ళినప్పుడు eight one eight six eight eight double one double zero నెంబర్కు ఫోన్ చేస్తే మీ పరిధిలో ఉన్న పోలీసులు మీ ఇంటికి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు అమర్చుతారని వివరించారు. వీటితో దొంగతనాలను కట్టడి చేయవచ్చని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి కడప జిల్లాలోని ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.